సంబంధించి మనతో పాటు వైసీపీ నాయకులు మనం పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. వెంకటేశ్వర రెడ్డి గారు, ఏదైతే ఇప్పుడు టీడీపీకి సంబంధించి శ్రీనివాస్ చౌదరి గారు తమ నాయకుడు నిప్పు, ఏదో ఏడీఆర్ సంస్థ చేసినటువంటి సర్వే ఆధారంగా మేము ఎట్లా మాట్లాడతాం, ప్రతి సంవత్సరం కూడా మా నాయకుడు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ కడు కడుతూ అలాగే ఆయన యొక్క ఆస్తులను బహిరంగంగానే ప్రవేశపెడుతున్నారు. మేము పెన్నులకు కానీ సమోసాలకు కానీ ఇతరత్ర వ్యక్తుల పేరు రెండు కోట్లు మూడు కోట్లు అని చెప్తూ ఏ రకంగా మేము స్కాములు కానీ ఏమీ చేయలేదు. మా నాయకుడు వైట్ కాలర్ నాయకుడు, ఆయన బహిరంగంగానే వైట్ మనీ ఉంది తప్పించి ఎలాంటి లేదు అంటే ఆయన అయితే జగన్మోహన్ రెడ్డిని చెప్పకుండానే చెప్తూ వస్తున్నారు. వారి యొక్క నాయకుడు అయితే నీతి నీతిమంతుడు అంటూ నిప్పు అంటూ తెలుస్తున్నారు. దీన్ని ఏ రకంగా స్పందిస్తారు మీరు? ఈ ఏడీఆర్ సంస్థ సీఎం చంద్రబాబు నాయుడిని ఆ మొదటి స్థానంలో దాదాపు తొమ్మిది వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలతోటి నిలపడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ముందుగా ఫోర్ సైడ్స్ వీక్షకులకి, ప్యానల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు ఇక్కడ ఉన్న క్వశ్చన్ ఏంటంటే, ఏడీఆర్ సంస్థ సర్వే చేసి చెప్పలేదు ఈ విషయాలు. జస్ట్ ఆయా పార్టీల ప్రతినిధులు వాళ్ళు ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్లో ఉన్న విషయాలనే వాళ్ళు వెల్లడించారు. వాళ్ళ స్వస స్వతహస్తాలతో, చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాలతో రాసి లిఖించి సంతకాలు పెట్టినవి మాత్రమే అక్కడ ఇచ్చారు. దానికి సర్వే అవసరం లేదు, ఇంకోటి అవసరం లేదు. శ్రీనివాస్ చౌదరి గారు చెప్పినట్టు మాది వైట్ మనీ, వైట్ మనీ ఇక్కడ బ్లాక్ మనీ అని ఎవరు అనలేదు. వైట్ మనీ రెండు ఎకరాలు రైతు దగ్గర నుంచి నేను వచ్చానని ఆయనే చెప్తున్నారు. మేమేమంటామంటే రెండు ఎకరాల రైతు దగ్గర నుంచి ఏ వ్యాపారం చేయకుండా, ఎక్కడ ఉద్యోగం చేయకుండా, ఏ ఏ రకమైన స్పెక్యులేషన్స్, ఏది షేర్స్ కొనటం కానీ లేకపోతే ఏమైనా చేయటం కానీ లేకుండా అట్లీస్టు ఆ రెండు ఎకరాల భూమిని అమ్మి రియల్ ఎస్టేట్ చేసి మళ్ళీ ఏమైనా సంపాదించారంటే అది కూడా లేకుండా రెండు ఎకరాలు రెండు ఎకరాల లాగానే తాతలు ఇచ్చిన రెండు ఎకరాలు అలానే ఉంది. ఏ ఉద్యోగము చేయలేదు, ఏ వ్యాపారము చేయలేదు. ఎలక్షన్ ఎలక్షన్కి అఫిడవిట్లో తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు ఆయన సొంత చేతులతోటి ఆయన ఇచ్చిన రిపోర్టు, అప్పుడు నామినేషన్ వేసినప్పుడు ఇచ్చిన రిపోర్టు ఆయన సంతకాలతోటి ఉన్నదాని గురించే ఏడీఆర్ సంస్థ ప్రశ్నించింది. ఇది క్లియరు. ఇక్కడ మేమేమంటామంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఆ రహస్యం ఏంటో రాష్ట్ర ప్రజలకు చెప్పయ్యా, వాళ్ళు కూడా బాగుపడతారు. అయ్యా శ్రీనివాస్ చౌదరి గారు, మీరన్నా చెప్పండి అయ్యా, అదేదో తెలిస్తే మేము బాగుపడతాం, రాష్ట్ర ప్రజలు బాగుపడతారు, రాష్ట్ర ప్రజలకి ఈ సంక్షేమ పథకాలు కూడా ఇచ్చే అవసరం ఉండదు, అందరూ ధనవంతులు అవుతారు, ధనవంతులైనప్పుడు ఆ సంక్షేమ పథకాలు రాష్ట్రానికి ఖర్చు మిగులుతుంది అనేది ప్రజలకు వివరించమని అడుగుతున్నాం.
నేను చెప్తాను.
ప్రజలకు వివరించకపోతే ఖచ్చితంగా అనేక రకాల అనుమానాలు రేకెత్తుతాయి. ఇది ఒకవేళ పార్టీ పరంగా సపోర్ట్ చేసి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినా ఆ రహస్యం ఏంటో నేను కూడా తెలుసుకోవాలన్న దుగ్ధ శ్రీనివాస్ చౌదరి గారికి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన కూడా వ్యక్తిగతంగా బాగుపడాలని ఉంటుంది కదా. ఏం వ్యాపారం చేస్తే మాకు ఈ డబ్బులు వస్తాయి, ఏ ఉద్యోగం చేస్తే మాకు ఈ డబ్బులు వస్తాయి అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మేమేమంటామంటే వైట్ మనీ రైట్ రాయల్గా సంపాదించామని చెప్తున్నారు, అది వివరించండి. ఒక అది వివరించండి. ఏడీఆర్ సంస్థ చేసిన ప్రశ్నకి మీరు వివరించండి. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా మేము ఈ పని చేశాము, ఈ విధంగా ఈ విధంగా ఈ వ్యాపారం చేశాము, లేదా ఈ స్పెక్యులేషన్ చేశాము, మాకు ఈ రకంగా వచ్చినాయి అని చెప్పేసి వివరించమని అడుగుతున్నాం. ఇక్కడ మీది బ్లాక్ మనీ అని కానీ, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారని కానీ, లేకపోతే ఆయనకున్న ఆస్తులు తప్పు అని కానీ మేము అనట్లేదు. రెండు ఎకరాలు తాతల నాడిచ్చిన రెండు ఎకరాలు అలానే ఉంది. ఏ ఉద్యోగము చేయలేదు, ఏ వ్యాపారము చేయలేదు, సేవా రంగంలో పాలిటిక్స్లో ఉన్నారు, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. ముఖ్యమంత్రిగా చేస్తే డబ్బులు ఎలా వస్తాయో చెబితే, ఆదాయం ఎలా వస్తుందో చెబితే, దాన్ని ప్రజలకు వివరిస్తే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆ విషయాలన్నీ ఆ లోగొట్టు తెలుసుకొని ప్రజలు బాగుపడతారనేది ఇక్కడ మేము విన్నవించుకుంటున్నాం. అలాంటి అలా చెప్పినప్పుడు నేను కూడా వింటాను, నేను కూడా ఓహో ఇలా డబ్బు సంపాదించుకోవచ్చు, నేను కూడా ఇంత ఆస్తిపరుని కావచ్చు అనేది నాకు కూడా ఆ కీ పాయింట్ తెలుస్తుంది కదా. తెలిసినప్పుడు నేను కూడా బాగుపడాలని ఉంటుంది కదా. అట్లానే ఇంకా ఇక చంద్రబాబు నాయుడు గారు చెప్పే విషయాలు కనుక మనం చూసుకుంటే ఇక్కడ శ్రీనివాస్ చౌదరి గారు ఒక మాట అన్నారు. అయ్యా ఇంకొకటి కూడా మీరు గమనించాలి, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో టాప్ ఎట్టయ్యారు, ఇప్పుడు ఈ ఆరు నెలలకు ఎట్టబడిపోయారు. ఏడీఆర్ సంస్థ యాక్టింగ్ సీఎంల లిస్టు బయటపెట్టింది, ఇప్పుడు సీఎంలుగా ఉన్న వాళ్ళ లిస్టు బయటపెట్టింది. మాజీ సీఎంల లిస్టు కాదు వాళ్ళు ఆయన బయ వాళ్ళు బయటపెట్టింది. ఇప్పుడు ఎవరైతే సీఎంలుగా ఉన్నారో వాళ్ళ లిస్టు బయటపెట్టింది. ఈ పాయింట్ని కూడా శ్రీనివాస్ చౌదరి గారు గమనించాలి. తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల విషయం గురించి ఎలా వచ్చినాయో చెప్పమని చెప్పేసి ప్రశ్నిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, మాది వైట్ మనీ, రైట్ రాయల్గా ట్యాక్స్ కట్టాం, ఇవన్నీ కాదని ఎవరన్నారు? ఎవరు మిమ్మల్ని వాటి గురించి క్వశ్చన్ చేయలేదు కదా. క్వశ్చన్ చేసింది ఏంటి? తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలు రెండు ఎకరాల రైతు ఎలా సంపాదించాడు? ఇంకోటి కూడా అట్లా విషయాలు కనుక మనం పర్సనల్ విషయాలకు కనుక వెళ్తే, రాష్ట్ర విభజన జరిగిన కొత్తలో తెలంగాణ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఆహ్వానిస్తే ఆయన వచ్చి ఐదు వందల కోట్ల రూపాయలు నూతన రాష్ట్రానికి ప్రకటిస్తే, ఎవడికి కావాలి నీ ఐదు వందల కోట్లు, నా ఆస్తి లక్ష కోట్లని బహిరంగ సభలో ఒక యాక్టింగ్ సీఎంగా మొత్తం ప్రజలందరూ చూస్తున్నాగా, అది అధికారుల సమక్షంలో మీడియా సమక్షంలో నా ఆస్తి లక్ష కోట్లు అని చెప్పేసి ఆయన వెలువరిచారు. ఇక్కడ ఇది ఎట్లా ఉందంటే, మీరు చెప్పిన మాటలనే మీకు మీరు వివరణ అడిగితే, మీరిచ్చిన అఫిడవిట్నే మీరు వివరణ అడిగితే మీరు ఎందుకు భుజాలు తముడుకుంటారు? మిమ్మల్ని అవినీతి పరులని మేము అనట్లా. ఇక్కడ మీరు చెప్పిన విషయాలకి ఎలా జరిగినవి, అవి ఎలా సాధ్యమని అడుగుతున్నాం, అది వివరించమని అడుగుతున్నాం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలకి వివరించాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నైతిక బాధ్యతతోటి ఇదిగో నేను ఈ విధంగా ఈ విధంగా సంపాదించాను, ప్రజలు కూడా ఇలాంటి ఇలాంటి పనులు చేసి సంపాదించండి.
సంపత్ గారు
ముఖ్యమంత్రి అయిన విధానం కానీ, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు వచ్చిన ఆదాయ విధా ఆ విధానం కానీ, ఆయన సంపాదించిన ఆస్తుల వివరాలు కానీ ఏ రకంగా వచ్చినాయో గనక ప్రజలకు గనక వివరిస్తే ప్రజలు కూడా అదే విధంగా ఫాలో అవుతారు, ఆదర్శంగా తీసుకుంటారు, బాగుపడతారు. అంటే రాష్ట్ర ప్రజలు బాగుపడటం మీకు ఇష్టం లేదా? రాష్ట్ర ప్రజలు మీలా సంపాదించుకోవటం మీకు ఇష్టం లేదా? లేదు రాష్ట్ర ప్రజలు ఎప్పుడు పేదవాళ్ళలానే ఉండాలి, సంపద సృష్టిస్తానన్న పదం చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి మాత్రమే వర్తిస్తుందా? పార్టీకి కానీ, పార్టీలో ఉన్న కార్యకర్తలకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ వర్తించదా?
సంపత్ గారు.
అయితే.